నువ్వు ఎప్పుడు సంపూర్ణ పరిశుద్ధుడు అవుతావు, ఎప్పుడు నీ హృదయం సంపూర్ణంగా శుద్ధి అవుతుంది, అప్పుడు మాత్రమే నీవు దేవుణ్ణి చూడగలుగుతావు. ఆయన చాలా శక్తి కలిగి ఉన్నాడు. ఇది అర్థమైతే హిందువులు ఎవరు ఇంతవరకు దేవుణ్ణి చూడలేదు, ముస్లింలు ఎవరు ఇంతవరకు దేవుణ్ణి చూడలేదు, క్రైస్తవులు ఎవరు ఇంతవరకు దేవుణ్ణి చూడలేదు. చూడకపోయినా ఎందుకు దేవుడి కోసం దెబ్బలాడుకుంటున్నారు? చూడకుండా ఎందుకు దేవుడి కోసం కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు చివరికి? కానీ వీళ్ళకి తెలియని సంగతి ఏంటంటే మనందరికీ ఒక్కడే దేవుడు. హిందువులకో దేవుడు, ముస్లిమ్స్కో దేవుడు, క్రిస్టియన్లకో దేవుడు, అమెరికా వాళ్ళకో దేవుడు, జపాన్ వాళ్ళకో దేవుడు, రష్యా వాళ్ళకో దేవుడు, పాకిస్తాన్ వాళ్ళకో దేవుడు, కువైట్ వాళ్ళకో దేవుడు, దుబాయ్ వాళ్ళకో దేవుడు లేడు. మనందరికీ ఒక్కడే దేవుడు. ఆయన ఆకాశమునకు సృష్టికర్త పరమాత్ముడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే.